అంటే ఇప్పుడు గేమ్ కు ఒక కొత్త రూపం వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటది. ఈ కాడి నుంచి నాటుగాళ్ళు, పోటుగాళ్ళు, వేటగాళ్ళు వచ్చేసారు. సిద్ధం అయిపోండి ఇంకా వేటకే. ఒక్కొక్కరిని రోజుకొకరిని తగులుతారు. వైల్డ్ కార్డు వాళ్ళే పట్టుకుపోతారు నాకు తెలిసి కప్పు. మీరు జాగ్రత్తగా లేకపోతే నబీల్, పృథ్వీ, నిఖిల్ ఎక్స్పెషల్లీ మీకే చెప్తున్నా, ఆడవాళ్ళకి అంత మ్యాటర్ లేదు అక్కడ. ఒక్కొక్కరు ఒకరు తగిరేస్తారు ఆడవాళ్ళని. మీ ముగ్గురికే చెప్తున్నా, ఇప్పుడు దాకా కాపాడుకున్నారు కాబట్టి గేమ్ ఇక నుంచి కూడా బాగా కాపాడుకోవాలి. లేకపోతే ఆల్రెడీ మన testyteja మాటలతో చంపేస్తాడు మిమ్మల్ని, ఎవరిని మాట్లాడినవాడు. గౌతమ్ ఆటతో చంపేస్తాడు, మెడిసిన్ ఇచ్చి కూడా చంపేస్తాడు గౌతమ్. అశ్వత్థామ టూ పాయింట్ ఓ మామూలు మామూలుడు కాదు బ్రో, మొత్తమే టాస్క్ గెలిచాడు. అలాగే మన మెహబూబ్ కండలతో పిసికేస్తాడు, జాగ్రత్తగా ఉండాలి. మెహబూబ్తో కుదంత ఆటు పోటుగా ఉంటే బయటకు వచ్చిన తర్వాత నరాలు కట్ చేసేస్తాడు, మామూలుడు కాదు. అప్పుడు బిగ్ బాస్ లో కూడా ఒక్కొక్కడు నా గురించి మాట్లాడితే ఒక్కొక్కడిని బయట చూసుకుంటా నేను అని పెద్ద వార్నింగ్ ఇచ్చాడు. అలాంటి వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చారు. చాలా అంటే చాలా పర్టికులర్ గేమ్ స్టాండర్డ్స్ ఉన్న వాళ్ళు మొత్తం అందరూ కూడా. కామెడీ ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది, స్ట్రెంగ్త్ ఉంది. ఎవరిని కూడా తక్కువ అంచనా చేసి మీరు పిల్లిలాగా ఓ పక్కన కూర్చున్నారా ఒకరిని ఒకరిని తోసేస్తారు బయటికి.
ఓ ఓకే.
చాలా జాగ్రత్తగా ఉండాలి.
గంగవ్వని తీసుకొచ్చారు కదా! ఎలా అనిపించింది? రేటింగ్స్
gangavva లాస్ట్ సీజన్లో ఏమైందంటే ఆమె హెల్త్ బాగోక బయటికి వెళ్ళిపోయింది. ఆమె అంతటా ఆమె కా ఎవరు ఎలిమినేట్ చేయాలా, ఎవరో అది బిగ్ బాస్ నిర్ణయంతోనే బయటికి వెళ్ళిపోయారు కాబట్టి ఆవిడకు ఒక అవకాశం ఇచ్చారు. అసలు ఎంటర్టైన్మెంట్ లేదని గుర్తించారు ఫస్ట్. హౌస్లో ఎంటర్టైన్మెంట్ లేదు, ఒక రివ్యూ చెప్పేవాడికి బజ్ లేదు, ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, ఎవరో ఒకరిని తీసుకురావాలని ఏరి ఏరి తీసుకొచ్చినట్టున్నారు. nayanipavani అయితే ఫస్ట్ వీక్లో వెళ్ళిపోయినా కానీ మళ్ళీ రీఎంట్రీ ఇచ్చింది, మళ్ళీ మొదలెట్టింది ఆవిడ వెర్షన్. ఆవిడ నామినేషన్లో చూసాం ఆల్రెడీ. ఇక సించుతారు ఒక్కొక్కరు, ఒక్కొక్కరికి ఒక్కొక్క దండేసి వాళ్ళ ఒపీనియన్ చెప్పినప్పుడు మన పృథ్వీ.